హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను అనమాట. హాయ్ చెప్పు నాన్న. హాయ్ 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 చెప్పు. చెప్పవా? హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. అమ్మా ఇంకొకసారి చెప్పు నాన్న. హాయ్ చెప్పు నాన్న. హాయ్ ఎట్లా చెప్తారే? అట్లా చెప్తారా? అవునా, నీకు కూడా వచ్చా? హాయ్ చెప్తావు? అబ్బో హాయ్ రండి మా ఇంటికి అను. రండి మా ఇంటికి. అరే రే మా బాబు తల ఆడేస్తున్నాడు. రండి మా ఇంటికి చెప్పు. రండి మా ఇంటికి అను. మేమైతే బాబుని ఎప్పుడు తెచ్చుకున్నాము అంటే మా డెలివరీ అయిన తర్వాత వెంటనే తెచ్చుకున్నాం అనమాట. ఇంకా బాబుకి అయితే ఇంకా అన్నీ ఏం ఏం చూడు అక్కడ హాయ్ చెప్పు వాళ్ళకందరికీ. రండి మా ఇంటి దగ్గరికి రండి, నన్ను చూడ్డానికి రండి అని చెప్పు. చెప్పు చెప్పు. గుడ్ బై కదా నువ్వు. బాబు అయితే ఇంకా చెప్పాను కదా నేను, మా బాబు రెండు తుమ్ములు అయితే తుమ్ముతాడు అనమాట. ఒక్క నిమిషం ఉండండి. మేము డెలివరీ అయిన తర్వాత తెచ్చుకున్నాం అనమాట. డెలివరీ అప్పుడు కూడా నేను అక్కడే ఉన్నాను, వెళ్ళాను అనమాట. నేను కూడా వెళ్ళి తీసుకొని వచ్చాము. ఎవరు అని అడుగుతున్నారు కదా, మాకి రిలేటివ్ అనమాట, మాకు తెలిసిన వాళ్ళే. ఎందుకు అంటే ఎలా తీసుకున్నాం అనేది ఇంకొక వీడియోలో చేసి ఫుల్గా క్లారిటీగా చెప్తాను మీకు. ఏం నాన్న అబ్బా చూడండి నన్ను ఎంటికలు పట్టే లాగేస్తున్నాడు అప్పుడే. ఏం నాన్న ఏం మాట్లాడు, నువ్వు మాట్లాడతావా? మాట్లాడు. లే లేగు, మాట్లాడు. ఏం మాట్లాడతావు నాన్న నువ్వు? మాట్లాడు మాట్లాడు మాట్లాడు. అబ్బా మాట్లాడు లేలే. ఏమంటావు నువ్వు? అమ్మా అంటావు కదా. నేను టూ మంత్స్లోనే మమ్మీని అమ్మా అన్నాను అని చెప్పు నాన్న. ఎట్లా అంటావు నాన్న? అమ్మా అంటావు కదా. చెప్పు ఏమంటావు? చెప్పాలా నువ్వు? చెప్పురా చెప్పురా. దెబ్బలేస్తున్నాను నన్ను. చెప్పు. అబ్బా ఏమా వీడియో చేయకూడదా? వద్దా? అబ్బా ఎందుకు కొడుతున్నావురా? టక్క టక్క కొడతా. హాయ్ చెప్పు, నువ్వే మాట్లాడు, నువ్వే మాట్లాడు. అవు అను. అవు ఎట్లా అంటావు నువ్వు? అవు అవు అంటావు కదా. అను అను ఎట్లా అంటావు? ఇంకా చెప్పు వాళ్ళకి మాటలు చెప్పు. చెప్పు నాన్న ఏమంటావు?
అబ్బా చెప్పు, నువ్వే చెప్పు, నువ్వే మాట్లాడు. అమ్మమ్మ వచ్చింది నన్ను ఏ ఉండండి ఒక్క నిమిషం ఉండండి
బంగల కొడుకు దిమ్మిన కొడుకు నగతల్లి బంగారు నగ రజ్జ రజ్జనవ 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 రాజనవ రాజనవ రాజాను నాన్న రజ్జా రాజాను రాజాను రాజా రాజా.
ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇంకా బాబుని ఎవరికైనా ఇచ్చేసి పని అయితే చేసుకుంటాను. ఇంకా ఊరికైతే ఉన్నాడు అనమాట. మా అమ్మ అయితే మాట్లాడేసి ఎట్లా నవ్వుతున్నాడో చూసారు కదా, ఎట్లా చూస్తాడు చూడండి. దానినా అక్క దగ్గర సుమక్క దగ్గరికి పో, నేను సుమక్క దగ్గర ఇచ్చేస్తాను. అక్క దగ్గర గమ్మున ఊకే ఉండు, సరేనా? ఓకేనా? బాబుని పట్టుకోవడానికి అయితే ఎవ్వరు లేరు. బాబుని మనమే మెయింటెనెన్స్ చేయాలా. ఏం చూస్తావు నాన్న అట్లా చూస్తావు? పని ఎట్లా చేసుకునేది మనము? ఏమే నీకు దెబ్బలు పడతాయి, దెబ్బలు. అబ్బా. ఇంకా బాబునైతే ఇంకా నేనే చూసుకుంటున్నాను. ఈరోజు అయితే ఎవ్వరు లేరు. మా అమ్మ కూడా వచ్చి పని పనికి పోయి వచ్చి ఇంక టైర్డ్ అయిపోయినాను ఈరోజు అని ఇంకా రా పట్టుకోలేదన్నమాట. ఇంకా వచ్చి వెళ్ళిపోయింది అంతే. ఇంక ఇప్పుడైతే ఇంకా పడుకోలేదు చూడండి. ఎంతసేపు నుంచి వెయిట్ చేస్తాను పడుకుంటే వంట చేయాలని చెప్పేసి. ఇంకా చూపిస్తానండి ఒక్కసారి. ఏమన్నా పడుకోవా? పడుకోకన్నయ్యా, పిండి అంటింది కదా నీకు. సారీ నాన్న, సారీ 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 సారీ. నిద్ర రాదా? వంట చేసేది వద్దు అమ్మా, వద్దు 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 వద్దు. ఇదైతే పెట్టను అనమాట. ఈరోజు పెట్టుకున్నాడు వాడైతే ఉమ్మేసేస్తాడు. ఏం నాన్న ఈరోజు పెట్టుకున్నావు, అట్లే పెట్టుకుంటావా? నేను రొట్టె చేస్తాను, అట్లా పెట్టుకో ఒక ఐదు నిమిషాలు. వద్దా? అట్లే మాటలు చెప్తాడు చూడండి. వద్దా నాన్న? తీసేలా? అది తీసేస్తే మళ్ళీ ఏడుస్తావు కుదుకున్నాను నువ్వు. ఒక్క ఐదు నిమిషాలు ఉండు, రొట్టె కొట్టేస్తాను, సరేనా? ఇంకా పక్కన అత్తకిచ్చి అయితే ఇంకా పక్కన సాకులు అత్తకిచ్చి అయితే నేను ఇంకా నూనె అయితే చేశాను అనమాట.
ఇంకా రొట్టెకైతే రెడీ చేసుకుంటా ఉన్నాను. ఒక పక్క నీళ్ళు కాయ, ఒక పక్క పెంచు కాలింది, పెంచైతే కాలింది అనమాట. ఇంకా రొట్టె చేసేసి పడుకోవాలి. ఇంకా బాబు అనుకుంటే రొట్టె అయితే చేసేస్తాను. పడుకోరా. చీ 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 చీ. బాయ్ చెప్పు అందరికి. Bye, good night, bye చెప్పు. బాయ్ బాయ్.